ఏపీ కాంగ్రెస్ కి సీనియర్స్ షాక్ ఇవ్వబోతున్నారా? సాకే శైలజనాథ్ వైసీపీలో చేరుతారా? కాంగ్రెస్ పార్టీని వీడబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీకి అపార నష్టం వాటిల్లింది. ఇప్పటికీ కోలుకోలేకపోతుంది ఆ పార్టీ. అయినప్పటికీ చాలా మంది సీనియర్లు ఆ పార్టీలోనే కొనసాగుతూ వస్తున్నారు. రఘువీరారెడ్డి, సాకే శైలజానాథ్ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. షర్మిల నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని ఎంతో ఆశించారు. కానీ ఎటువంటి పురోగతి కనిపించలేదు. అందుకే పార్టీ మారేందుకు సిద్ధపడుతున్నట్టు ప్రచారం నడుస్తోంది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో మారిన సమీకరణాల నేపథ్యంలో శైలజనాథ్ వైసీపీ వైపు చూస్తున్నట్టు మాత్రం పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లా సింగనమలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకి జగన్ టికెట్ కేటాయించారు. దీని మీద అతిపెద్ద చర్చ అయితే సాగింది. ఆనాడు ఎన్నికల్లో ఇదే అంశాన్ని అప్పటి ప్రతిపక్షాలు కూడా లేవనెత్తాయి. దీంతో డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటూ వైసీపీ రివర్స్ లో అటాక్ చేసి ఆయన చదువుకున్న విద్యావంతుడని అందుకే టికెట్ ఇచ్చామని చెప్పుకొచ్చింది. రాజకీయాలకు కొత్త అయిన టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చి గెలిపిద్దామనుకున్నారు. కానీ కూటమి ప్రభంజనంలో సీన్ రివర్స్ అయింది. ఇక ఎన్నికలైన ఆరు నెలల తర్వాత ఇప్పుడు వరుస పెట్టి జగన్ వివిధ అసెంబ్లీ నియోజకవర్గాలలో కొత్త ఇన్ఛార్జ్లను నియమిస్తూ వస్తున్నారు. ఆ విధంగా చూస్తే గనుక సింగనమలలో కూడా కొత్త ఇన్ఛార్జ్ వైసీపీ నుంచి వస్తారు అంటూ ప్రచారం అయితే సాగుతోంది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవాలి అంటే బలమైన అభ్యర్థిని దించాలంటూ జగన్ ఆలోచిస్తున్నారట. ఎందుకంటే వీరాంజనేయులు మంచివారైనప్పటికీ ఆర్థికంగా బలం తగినంత లేనివారని ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన ప్లేస్లో స్ట్రాంగ్ లీడర్ కోసం వైసీపీ అధినాయకత్వం దృష్టి పెట్టిందని టాక్. అయితే నియోజకవర్గంలో జరుగుతున్న ప్రచారం బట్టి గనక చూస్తే మాజీ మంత్రి సాకే శైలజానాథ్ని వైసీపీలోకి ఆహ్వానించి ఆయనకు ఈ బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది. ఇది నిజంగా నియోజకవర్గంలోనే కాదు, ఏపీలోనే కొత్త షాక్ ఇచ్చే వార్తగా చూస్తున్నారు. మరి సాకే కనుక సింగనమల అసెంబ్లీ నియోజకవర్గం బాధ్యతలు స్వీకరిస్తే ఖచ్చితంగా అది ఫ్యాన్ పార్టీకి ఊపు తెచ్చేందుకు వీలవుతుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు శ్రావణిని ధీటుగా ఎదుర్కొనేందుకు ఉపయోగపడుతుందనే టాక్ వినిపిస్తోంది. చూడాలి మరి ఈ ప్రచారం ఎంతవరకు నిజమవుతుందో.
Please subscribe Dot News.